Hello beautiful people, welcome to my channel story time. మౌనంగా అయిపోయింది సుధ. ఇలాంటి విషయాలన్నీ డీల్ చేసేంత వయసు, మానసిక పరిపక్వత లేవు ఆమెకి. అందుకే తన తల్లిదండ్రులని కాంటాక్ట్ చేసింది. వాళ్ళు ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ప్రకారం పరిమళ డిశ్చార్జ్ అయ్యాక పుట్టిన ఆడపిల్లను పిల్లలు లేని వేరే దంపతులకి పెంచుకోవడానికి ఇచ్చేశారు. వయసు మీరిన ఆ దంపతులు కూడా ఆనందంగా ఆడపిల్లను స్వీకరించారు. ఆ విధంగా పుట్టగానే తల్లికి దూరమైంది ఆ ఆడపిల్ల. ఆ తర్వాత ఒంటరిగా జీవిస్తున్న పరిమళను చూసి అందరూ పెళ్లి కాని అమ్మాయి జాబ్ చేసుకుంటూ ఉంటుందని అనుకునేవారు. సురేష్ కూడా ఆ విధంగానే పొరబడి ప్రేమించానని ప్రపోజ్ చేశాడు. మంచివాడేమో అని నమ్మి పెళ్లి చేసుకున్నందుకు తర్వాత నరకం చూపించాడు. జరిగినదంతా గుర్తొచ్చేటప్పటికి మనసంతా అదోలా అయిపోయింది పరిమళకు. అయితే అలా అప్పుడు వాళ్ళకి అప్పగించబడిన ఆడపిల్ల ఇప్పుడు తన గురించి వాకబు చేస్తోందా అన్న ఊహ పరిమళ మనసులో వేయి వీణలు మ్రోగేలా చేస్తోంది. తియ్యటి అనుభూతి కలిగించింది ఆమెకు. గెస్ట్ హౌస్లో పరిమళ బాస్ సురేంద్ర రమ్యతో ఆనందంగా గడుపుతున్నాడు. రమ్య అంది, ఏంటి ఇవాళ మంచి ఊపుమీద ఉన్నారు అని. మనోహరంగా నవ్వాడు సురేంద్ర. దేవిగారు చాలా కాలానికి కరుణించారు కదా అందుకని అన్నాడు గ్లాసులోని పెగ్ లాగిస్తూ. అవునా అంటూ గువ్వలా ఒదిగిపోయింది అతని కౌగిలిలో. నెమ్మదిగా ఆమెను వివస్త్రను చేశాడు. ఎన్నిసార్లు చూసినా ఆమె అందాలు కొత్తగానే కనిపిస్తున్నాయి అతనికి. మెత్తటి ఆమె శరీర స్పర్శే ఎగిసే అలలాంటి ఉత్తేజాన్ని కలిగిస్తోంది అతనికి. పూర్తిగా ఆమెను ఆక్రమించుకుని అనుభవించసాగాడు. తియ్యటి మూలుగులు, నిట్టూర్పులతో గది మారుమోగిపోయింది. ఆమెలోని మకరందాన్ని పూర్తిగా గ్రోలాక లేచి లుంగీ కట్టుకుని సిగరెట్ వెలిగిస్తూ బయట సిటౌట్ లోకి వచ్చాడు సురేంద్ర. అయిందా ఎంజాయ్ మెంట్ అని పక్కనుండి వినబడుతోంది. చివ్వున తల తిప్పి చూశాడు. ఎదురుగా నవ్వుతూ సురేష్. అక్కడే తీరిగ్గా కూర్చున్నాడు. నువ్వా ఎప్పుడొచ్చావ్ చిరాగ్గా అన్నాడు సురేంద్ర. వచ్చి చాలా సేపయింది. అయినా తమరు చాలా బిజీగా ఉన్నారు కదా. నేనొచ్చింది ఎలా తెలుస్తుంది కేర్ లెస్ గా అన్నాడు. షటప్! బలిసిందా ఎక్కువ మాట్లాడుతున్నావ్ కోపంగా అన్నాడు సురేంద్ర. ఎవరికి బలిసిందో కనిపిస్తుంది కదా. నాకు డబ్బులు కావాలి ఇవ్వు. డబ్బులా? ఎన్నిసార్లు ఇవ్వాలి? ఇప్పటికే చాలా ఇచ్చాను. ఇక కష్టం వెళ్ళు తర్వాత కలుద్దాం. ఏం నేను ఇక్కడ ఉంటే నీకు డిస్టర్బెన్సా అంటూ లోపలికి తొంగి చూశాడు సురేష్. రాస్కెల్ ఏంట్రా మాట్లాడుతున్నావ్ పో బయటికి అని అరిచాడు సురేంద్ర.
ఈ గొడవకి లోపలి నుండి బయటకు వచ్చింది రమ్య. సురేష్ ని చూసి కొంచెం తడబడింది. సురేంద్ర రమ్యా నువ్వు లోపలికి వెళ్ళు అని కసురుకున్నాడు. ఆమె లోనికి వెళ్ళిపోయింది. సురేష్ ని చూస్తూ ఇంకా ఇక్కడే ఉన్నావేం వెళ్ళమని చెప్పాను కదా అని అరిచాడు సురేంద్ర. సరే ఇప్పుడు వెళ్తాను మళ్ళీ ఎప్పుడు రమ్మంటావు కూల్ గా అడిగాడు సురేష్. అది నేను తర్వాత చెబుతాను. సురేష్ నెమ్మదిగా అన్నాడు. నా చేత ఎన్నో నేరాలు చేయించావు. చివరికి పరిమళను పెళ్లి చేసుకునేలా చేశావు. ఆమెను నీ పక్కలోకి పంపించమన్నావు. నీ కోసం ఎంతోమంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేశాను. నీ చేతిలో పడ్డాక వాళ్ళు ఏమయ్యారో తెలీదు. ఇవన్నీ గుర్తు పెట్టుకో నన్ను కంట్రోల్ చేయాలని చూడకు. జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. సురేంద్ర గాఢంగా నిశ్వసించాడు. వీడు బాగా ముదిరిపోయాడు. లాభం లేదు. ఏదో ఒకటి చేసి వీణ్ణి వదిలించుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. పొద్దున్నే పరిమళ ఇంటి దగ్గర కాపు కాసింది అక్షర. కాసేపటికి పరిమళ బయటకు వచ్చి ఆఫీసుకి వెళ్ళిపోయింది. ఆ ఇంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారో తెలుసుకోవాలనుకుంది అక్షర. అందుకే వెయిట్ చేయసాగింది. కానీ ఎవరు ఉన్న ఆచూకీ ఆమెకు కనబడలేదు. కనీసం పని ఆమె కూడా ఆ ఇంటికి వస్తున్నట్టు అనిపించడం లేదు. సరే తల్లిని తీరిగ్గా కలుద్దామనుకుని వెళ్ళబోతుండగా అప్పుడే బయటకు వచ్చిన సురేష్ కనిపించాడు. అదిరిపడింది అక్షర. My God వీడు తన తల్లితో ఉన్నాడేంటి అని విపరీతమైన ఆశ్చర్యానికి లోనైంది. ఇదేదో తల్లినే అడిగి తెలుసుకోవాల్సిన విషయం అని అనిపించింది. నిశ్శబ్దంగా అక్కడి నుండి వచ్చేసింది. తల్లికి సంబంధించిన విషయాలతో పాటు సురేష్ ఆచూకీ కూడా దొరకడంతో హ్యాపీగా ఫీల్ అయింది అక్షర. తిన్నగా శరత్ దగ్గరికి వచ్చింది. శరత్ నేను అనుకున్న లక్ష్యానికి చాలా దగ్గరగా వచ్చాను. ఇప్పుడు బయటకు వెళ్తున్నాను. మళ్ళీ వస్తానో రానో తెలీదు అంది. అవునా కంగ్రాట్స్. నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. ఆ నమ్మకం నాకుంది. ఆ దేవుడు దయ తలిస్తే మళ్ళీ మనం కలుస్తాం అన్నాడు శరత్. కానీ నువ్వు నాకో మాటివ్వాలి. ఏంటది? అన్ని చెడు అలవాట్లు మానేయాలి. నీ తల్లిదండ్రులతో ప్రేమగా ఉండాలి. అబ్బ ఏం ఫిట్టింగ్ పెట్టావు? నా మీద నీ ప్రేమ నిజమైతే నువ్వు నేను చెప్పినవన్నీ చేయాలి ఓకేనా? అలాగే తప్పకుండా అన్నాడు శరత్. బాయ్ బాయ్ అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది అక్షర. తల్లిని కలవడానికి ఆమె ఆఫీసుకి వెళ్ళింది. మేడమ్ మీకోసం ఎవరో అమ్మాయి వచ్చింది. అని ప్యూన్ చెప్పడంతో బయటకు వచ్చింది పరిమళ. అక్కడ నిలబడి ఉన్న అమ్మాయిని చూడగానే అప్రయత్నంగా గుండెల్లో ఏదో సవ్వడి మొదలైంది. పేగుబంధం కదిలింది. కళ్ళల్లోకి నీళ్లు వచ్చి చేరాయి. వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఎవరమ్మా నువ్వు? ఎందుకొచ్చావు? అని అడిగింది. అదేంటమ్మా గుర్తుపట్టలేదా? అలా ఎలా వదిలేస్తావు నన్ను? ఏడుస్తూ అంది అక్షర. ప్రేమగా ఆమెను దగ్గరకు తీసుకుంది పరిమళ. నిన్నెలా మర్చిపోతాను తల్లీ! నా జీవన జ్యోతివి. నేనే రాక్షసిని నిన్ను దూరం చేసుకున్నాను అని బాధపడసాగింది. గుండెల్లో భారం దిగేదాకా అలా ఆలింగనం చేసుకుని ఉన్నారు. తర్వాత ఇద్దరూ క్యాంటీన్ వైపు వెళ్ళి ఒక పక్కగా కూర్చున్నారు. సర్వర్ వచ్చి టీ పెట్టి వెళ్ళాడు. అక్షర చెప్పమ్మా అసలు ఏం జరిగింది? నన్నెందుకు వదిలేశావు? వేరే వాళ్ళ దగ్గర ఎందుకు పెరగనిచ్చావు అని అడిగింది. గాఢంగా నిశ్వసించి మొత్తం తన గతాన్ని చెప్పింది పరిమళ. ఒక చిత్రమైన నిశ్శబ్దం ఆవరించింది వాళ్ళిద్దరి మధ్య. చాలాసేపటి తర్వాత దాన్ని భగ్నం చేస్తూ అది సరే ఆ సురేష్ ఎలాంటివాడో తెలియకుండా పెళ్ళెందుకు చేసుకున్నావమ్మా అని అడిగింది అక్షర. తోడు కోసం అమ్మా! మీ అందరినీ దూరం చేసుకున్నాను. ఒంటరి ఆడదాన్ని. అందుకే అతన్ని పెళ్ళి చేసుకున్నాను. పోనీలే అమ్మా! త్వరలో వాడి పీడ విరగడవుతుంది నీకు. అంటే ఏంటి అతను నన్ను వదిలేసి వెళ్ళిపోతాడా? ఆశ్చర్యంగా అడిగింది పరిమళ. తడబడింది అక్షర. అబ్బే అది కాదమ్మా! అతనే మంచిగా మారతాడని సర్ది చెప్పింది అక్షర. సరే అమ్మా! ప్రస్తుతం ఒక ఫ్రెండ్ దగ్గర ఉంటున్నాను. మళ్ళీ కలుద్దాం అని లేచింది. అలాగే అమ్మా! జాగ్రత్త అని కూతురి భుజం తట్టి ఆఫీసులోకి వెళ్ళిపోయింది పరిమళ. సెల్ రింగ్ అవుతుంటే చూసి ఎత్తింది పరిమళ. నాకు బాగా మూడొస్తుంది. ఇంటికి వచ్చెయ్ అని అడిగాడు సురేష్. ఛీఛీ నీకేమైనా బుద్ధుందా? ఎప్పుడు ఎలా వస్తాను? ఆఫీస్ పనితో బిజీగా ఉన్నాను సున్నితంగా చెప్పింది పరిమళ. ఏంటి నీతులు చెబుతున్నావు? నీకు ఎలాగూ మొగుడి అవసరం లేదు. ఇప్పుడు నేనెవరి దగ్గరికి వెళ్ళాలి అంటూ గట్టిగా అరిచాడు. ఏం చెప్పాలో తెలియక ఫోన్ పెట్టేసింది పరిమళ. ఆ మధ్యాహ్నం పోలీస్ స్టేషన్లో ఫోన్ రింగవసాగింది. కానిస్టేబుల్ రిసీవర్ ఎత్తి హలో ఎవరు అన్నాడు. నేను సురేష్. ని దయ్యం దయ్యం నన్ను చంపాలని చూస్తుంది అంటూ ఏదో చెబుతుండగా లైన్ కట్టయింది. అనుమానం వచ్చి కానిస్టేబుల్ సురేష్ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే జరగరాని ఘోరం జరిగిపోయింది. ప్రాణాలు పోయిన సురేష్ శవమై పడి ఉన్నాడు. వెంటనే ఈ విషయాన్ని స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేశాడు కానిస్టేబుల్. క్లూస్ టీమ్ వచ్చి అన్ని క్లూస్ కలెక్ట్ చేసుకుని వెళ్ళింది. అంబులెన్స్ వచ్చాక శవాన్ని పోస్టుమార్టం కోసం తరలించారు. తెలిసిన వాళ్ళెవరో ఫోన్ చేయటంతో హతాశురాలై ఇంటికి వచ్చింది పరిమళ. అప్పటికే ఎస్సై అక్కడికి వచ్చి ఉన్నాడు. నీ మాజీ భర్త ఆత్మ తనని హెరాస్ చేస్తుందని కంప్లైంట్ ఇచ్చాడు. మీ ఆయన ఈరోజు శవమై తేలాడు. చాలా అనుమానాలు ఉన్నాయి ఈ కేసులో. మీరు మాకు కొంచెం సహకరించాలి అని పరిమళతో చెప్పి వెళ్ళిపోయాడు. నిశ్చేష్టురాలైంది. అసలు ఏం జరిగి ఉంటుందో అర్థం కాలేదు. నిజంగానే సురేష్ ని హరీష్ ఆత్మ చంపేసి ఉంటుందా? అంత అవసరం ఏమొచ్చింది? ఎన్నో సందేహాలు ఆమె మదిలో కదిలాయి. పోస్టుమార్టం రిపోర్టులో సురేష్ విపరీతమైన భయానికి గురై గుండెపోటుతో చనిపోయాడని తేలింది. అతడు అందరికీ చెబుతున్నట్లుగానే ఇన్నాళ్ళూ అతడిని వేధించిన హరీష్ ఆత్మ అతడిని చంపేసింది. ఇలాంటి కేసుని పరిశోధించటం వేస్టని పోలీసులు కేసు క్లోజ్ చేశారు. కాలం గడిచిపోతుంది. కానీ పరిమళ మనసులో ఎన్నో సందేహాలు. సురేష్ అంత భయ విహ్వలుడు కాడని దారి తీసిన పరిస్థితులు ఏంటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తర్వాత ఒకరోజు ఆఫీసుకి వెళ్ళాక తెలిసిన వార్తను చూసి మరింత షాక్ అయింది పరిమళ. బాస్ సురేంద్ర ఘోర రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని తెలిసింది. ఆఫీసంతా విషాదం అలుముకుంది. ఎందుకిలా జరిగింది అని అందరూ చర్చించుకోసాగారు. బాగా తాగి ఉన్నాడని ఒకరు, లేదు లేదు స్టీరింగ్ కంట్రోల్ తప్పి పక్కనే ఉన్న లోయలోకి పడిపోయాడని ఒకరు ఇలా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కాసేపటికి పోలీసులు వచ్చారు. అందరూ సైలెంట్గా అయిపోయారు. వాళ్ళని చూసి అందరినీ కొంచెం ఇంట్రాగేట్ చేయాలి. ప్లీజ్ కోఆపరేట్ విత్ అస్ అన్నాడు ఎస్సై. ఒక్కొక్కర్ని పిలిచి రొటీన్ ప్రశ్నలు వేశారు. వీళ్ళు చెప్పిన సమాధానాలన్నీ నోట్ చేసుకున్నారు. రమ్యను మాత్రం చాలాసేపు ప్రశ్నలతో వేధించారు. మీ బాస్ సురేంద్ర ఎలాంటివారు అడిగారు రమ్యను. చాలా మంచివారు చెప్పింది. మంచి అంటే? మంచి అంటే మంచి అండి ఎలా చెప్పాలి? అందర్నీ బాగా వేధిస్తాడని తెలిసింది. ముఖ్యంగా మీలాంటి అందగత్తెలని అందుకే అడుగుతున్నాం. ఏమో సార్ నాతో చాలా డిగ్నిఫైడ్గా ఉండేవాడు చెప్పింది రమ్య. మరి అతని గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళారు? అదీ అదీ నీళ్లు నమలసాగింది రమ్య. సరే అవసరమైతే స్టేషన్కి పిలుస్తాం ఒకసారి రావాల్సి ఉంటుంది అని చెప్పి పంపించేశారు. తర్వాత పరిమళను పిలిచారు. చెప్పండి సురేంద్ర ఎలాంటివారు అని అడిగారు. అంత మంచివారని చెప్పలేము. అంటే స్త్రీలో స్త్రీలోడు సార్ ఊరికే వేధిస్తుంటాడు. ఒకే మీ ఓకే మీ భర్త సురేష్తో ఆయనకి ఏమిటి సంబంధం? షాక్ అయింది పరిమళ ఈ ప్రశ్నతో. సురేష్కి తన బాస్తో సంబంధమా? అందుకే ఏమో అండి మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు. నా భర్తకు ఆయనతో పనేంటి? పైగా ఆయన కూడా చనిపోయారు అంది. అది మాకు తెలీదు కానీ మీ భర్త సురేష్ తరచుగా ఆయన గెస్ట్ హౌస్లో కలుస్తూ ఉండేవారు అన్నాడు ఎస్సై. ఈ మాటలు విని మరింత కన్ఫ్యూజ్లో పడిపోయింది పరిమళ. సరే అవసరమైతే స్టేషన్కి పిలుస్తాం వెళ్ళండి అని చెప్పి పంపించేశారు ఆమెను. ఏంటో తన జీవితం అన్నీ అర్థం కాకుండా ఉన్నాయి అనుకుని తన సీట్లో కూలబడింది. అక్షర పెంచిన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. అది ఎవరూ చూడని రాత్రి సమయంలో. ఆమెను చూడగానే బావురుమన్నారు ఆ వృద్ధ దంపతులు. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా మమ్మల్ని వదిలి అని వాపోయారు. అదంతా ఒక పీడకల అమ్మా. ఆ భగవంతుడి దయవల్లే క్షేమంగా బయటపడ్డాను అంది అక్షర. సరే అమ్మా ఇక మీదట మమ్మల్ని వదిలి వెళ్ళకు ప్రాధేయపడ్డారు వాళ్ళు. మౌనంగా అయిపోయింది అక్షర. నేనొక ప్రశ్న అడుగుతాను చెప్పండమ్మా అంది అక్షర. ఏంటమ్మా అడుగు అంది ముసలామె.
నా తల్లిదండ్రులెవరమ్మా? షాకయ్యారు ఆ దంపతులు. అదేం ప్రశ్నమ్మా? మేమే కదా నీ తల్లిదండ్రులం బాధగా అన్నారు. నాకు అన్నీ తెలుసమ్మా. నేను మీ నోటి నుండే విన్నాను. మేము ఎప్పుడు చెప్పామమ్మా? సరే అవన్నీ ఇప్పుడెందుకు? నేను నా తల్లిని కలిశానమ్మా నెమ్మదిగా చెప్పింది అక్షర. ఇది వన్నీ ఇది విని కన్నీళ్ళ పర్యంతమయ్యారు ఆ దంపతులు. ఎప్పుడో నిన్ను పుట్టగానే మాకు ఇచ్చేశారు. నిన్ను పెంచి విద్యాబుద్ధులు నేర్పి ఇంతదాన్ని చేశాము. ఇప్పుడు మమ్మల్ని వదిలేస్తావా తల్లీ? అలాంటిదేమీ ఉండదమ్మా. నేను మరీ అంత మనసులేని దానిని కాదు. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను సరేనా? అని భరోసా ఇచ్చింది అక్షర. తెరిపిన పడ్డారు వాళ్ళు. మళ్ళీ వస్తావా అమ్మా అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది. తర్వాతి రోజే ఆ దంపతులు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి తమ అమ్మాయి తిరిగి ఇంటికి వచ్చిందని చెప్పి కేసు క్లోజ్ చేయించారు. ఆ కథ ఆ విధంగా ముగిసింది. వాస్తవాలన్నీ మరుగు మరుగున దాచి ఆఫీసు క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు సుధా, పరిమళ. ఈ మధ్య జరిగిన పరిణామాల వల్ల వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకున్నది తక్కువ. అందుకే ఈ రోజు ఇలా సమావేశమయ్యారు. ఏంటి పరిమళ ఈ సంఘటనలన్నీ? అన్నీ వింత వింతగా వున్నాయి అంది సుధ. అవును సుధా! నాకూ అదే అర్థం కావడం లేదు. కథ దానికొకటి లింక్ వుంటుంది. చూశావు కదా మొన్న పోలీసులు మనందర్నీ ఎలా ఎంక్వయిరీ చేశారో? అవును. సరేగానీ అమ్మాయి కలిసిందని చెప్పావు. ఇప్పుడెలా వుంది? బాగానే వుంది. ఎవరో ఫ్రెండ్తో కలిసి వుంటోందట. మళ్ళీ కలుస్తానని చెప్పింది. అయినా అన్నాడు నువ్వు సాయం చేసి వుండకపోతే మేమేమయిపోయేవారమో ఆప్యాయంగా అంది. సర్లే గడిచిపోయిన సంగతి ఎందుకు? అసలు సురేష్ కి మన బాస్ సురేంద్రకు లింకేంటి? వీళ్ళిద్దరికీ ముందే పరిచయమా? అసలు సురేష్, సురేంద్రలవి సహజ మరణాలేనా? ఏదో వుంది పరిమళ మనకు తెలియని రహస్యమేదో వుంది అనుమానంగా అంది సుధ. పరిమళకు కూడా అది నిజమే అని అనిపించింది. కాసేపు మాట్లాడుకున్నాక సెక్షన్స్ కి వచ్చి పనిలో మునిగిపోయారు. ఆ సాయంత్రం ఇంటికొచ్చాక సురేష్ కి సంబంధించిన వస్తువులు పరిశీలించడం మొదలు పెట్టింది పరిమళ. అనుమానించే వస్తువులేమీ దొరకలేదు. కానీ బాగా వెతికాక దొరికిన ఒక ఫోటో పరిమళను భయంకరమైన షాక్ కి గురిచేసింది. అది అక్షర ఫోటో. అంటే సురేష్ కి అక్షర ముందే తెలుసా? అసలు అక్షరతో వీడికి పనేంటి? సురేంద్రకు కూడా దీనితో సంబంధం వుందా? సుధ అన్నట్టు వీళ్ళ చావుల వెనుక ఏదైనా రహస్యం దాగి వుందా? సమాధానం లేని అన్ని ప్రశ్నలూ ఒకేసారి చుట్టుముట్టేసరికి అలాగే కూలబడిపోయింది పరిమళ. సురేంద్ర చనిపోయాక రమ్య పరిస్థితి బాగా దిగజారిపోయింది. ఇంతకుముందు ఆమె బాస్ క్యాండిడేట్ అన్న భయంతో ఆమె ఏం చేసినా ఎవ్వరూ పెద్దగా అడ్డు చెప్పలేదు. ఆమె చెప్పిందే వేదం అన్నట్టు సాగిపోయింది. కానీ ఇప్పుడు సపోర్ట్ లేకపోవడం వల్ల ఇన్నాళ్ళూ ఆమె మీద పగబట్టి వున్న శత్రువులు నెమ్మదిగా బయటకు వచ్చారు. ఆమె చుట్టూ చేరి మా దగ్గరికి ఎప్పుడు వస్తావని వేధించటం మొదలుపెట్టారు. ఒకరోజు ఈ బాధ తట్టుకోలేక ఏడవడం మొదలుపెట్టింది సుధ. పరిమళ ఆమెను వేరే కాన్ఫరెన్స్ రూమ్ లోకి తీసుకుని వెళ్ళి ఓదార్చసాగారు. సుధ అంది. ఊరుకో రమ్యా! చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావ్ అని. వాళ్ళు అలా నన్ను అంటుంటే బాగా ఏడుపొచ్చేసింది బాధగా అంది రమ్య. అయినా ఆఫీస్ అన్నాక రకరకాల వ్యక్తులు వుంటారు. మనమే కొంచెం జాగ్రత్తగా వుండాలి అంది పరిమళ. అవును. అయినా నేను చేసింది తప్పే కాదనను. కానీ నా పరిస్థితి అలాంటిది. అందుకే సురేంద్రకు సరెండర్ అయ్యాను. సుధ, పరిమళ ఒకసారి మొహాలు ఒకరు చూసుకున్నారు. బాధతో. రమ్య తను చేసిన తప్పుని బయట పెడుతోంది. అది తమకు అవసరం. అందుకే పోనీలే ఇవన్నీ అప్పుడు ఇప్పుడెందుకు? నీ కుటుంబం గడవాలంటే ఈ జాబ్ నీకు కావాలి కాబట్టి ఇవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలి. ఇక మీదట అలాంటి వాటిల్లోకి వెళ్ళకుండా చూసుకోవాలి. సరేనా అంది పరిమళ. అలాగే అని తల ఊపి కన్నీళ్ళు తుడుచుకుంటూ రమ్య. హమ్మయ్య అనుకున్నారు సుధ, పరిమళ. ఆ రాత్రి తన ఇంట్లో భర్త రాజేష్ దగ్గర కూర్చుని ఉంది రమ్య. బాగా పొద్దుపొడవటంతో ఇంట్లో వాళ్ళు నిద్రావస్థలో వున్నారు. ఇల్లంతా అదో రకమైన నిశ్శబ్దం. రోజూ వుండే నిశ్శబ్దం. బెడ్ రిడెన్ అయిన రాజేష్ కి కావలసిన టాబ్లెట్స్ అవి అందించి తను కూడా నిద్రకు ఉపక్రమిస్తుంది మామూలుగా. కానీ ఈ రోజు ఆమెకు నిద్ర రావడం లేదు. మనస్సులో రగులుతున్న బడబాగ్ని ఆమెను ప్రశాంతంగా వుండనివ్వడం లేదు. ఏమండీ అని భర్తను పిలిచింది. ఊ అన్నాడు రాజేష్. మీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు. నా మీద మీ అభిప్రాయం ఏంటి? మంచి భార్యవు నిశ్శబ్దంగా ఏడవసాగింది రమ్య. రాజేష్ ఆమె చేతిమీద చెయ్యివేసి గట్టిగా పట్టుకున్నాడు. అతని కళ్ళల్లోకి చూసింది రమ్య. నాకు తెలుసు అన్నట్టు అతని చూపుల్లో భరోసా. నెమ్మదిగా అన్నాడు. జరిగింది పీడకల మర్చిపో. నాకు నువ్వు నీకు నేను అంతే. నీ ప్రేమ ఉప్పొంగగా అతని నుదిటిమీద ముద్దు పెట్టింది రమ్య. కిటికీ పక్కన వున్న మల్లెతీగ ఆనందంగా ఊగింది. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.